ఓకే ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికి వందనాలు. మరి యొక్క ఉదయకాల సమయంలో మనం చదివినటువంటి ఈ రెండో సమూయేలు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మరి చాలా ఆ, మనకి భయాన్ని పుట్టించే విధంగా ఉంటా ఉంది, మనకి జాలి పుట్టిస్తూ ఉంది. ఎవరి మీద జాలి పుట్టిస్తూ ఉందంటే, దావీదు ఏ యొక్క ఆ, రాజుల మీద రాజ్యాల మీద యుద్ధం చేశాడో వాళ్ళ దీన పరిస్థితి చూస్తూ ఉన్నప్పుడు మనకి జాలి కలుగుతూ ఉంది, బాధ కలుగుతూ ఉంది. అయితే ఈ యుద్ధాల్ని మనం దేవుడి యొక్క కోణంలో చూడాలి. మనం మనిషి సంబంధమైన కోణంలో చూస్తే మాత్రం అది మనకి బాధనే కలిగిస్తాయి. యాక్చువల్గా అబ్రహాముకి ఇచ్చినటువంటి వాగ్దానము ఆ నెరవేర్చబడినట్లుగా మరి ఏ దావీదు టైంలో దేవుడు మరి ఆ దేశ రాజ్యాన్ని స్థిరపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. అందుకనే ఆ, ఎన్ని తరాలు మారినా కూడా, ఎన్ని ఆ, దశ ఎన్ని శతాబ్దాలు మారినా కూడా, the David is the most eligible and the most powerful and the most maybe wanted king అని చెప్పవచ్చు అనమాట. అంటే ఇజ్రాయేలు ప్రజల చరిత్రలో అసలు సిసలైనటువంటి రాజు లేదా అసలు సిసలైనటువంటి రాజ్యం ఏదైనా ఉన్నది అంటే సో అది మొట్టమొదటిగా గుర్తొచ్చేది దావీదు రాజ్యమే అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. So the pride of the Israelite king Israelites kingdom is David and David's kingdom, right? So Israel ప్రజల యొక్క గర్వం లేదా ఇజ్రాయేల్ ప్రజల యొక్క ఆ ఆ చరిత్రలో మరి ఆ గర్వకారణంగా ఉన్నటువంటి రాజ్యం దావీదు రాజ్యమే. ఎందుకంటే సో మేబీ మనం చూసే దావీదు అరణ్యంలో పారిపోతున్న దావీదు కాదు ఇప్పుడు మనం చూసే దావీదు. ఉమ్, మనం చూసే దావీదు బిక్కుబిక్కుమంట సౌలు తనను చంపుతాడేమని మరి దాక్కున్నటువంటి దావీదు కాదు ఇప్పుడు మనం చూసే దావీదు. ఇప్పుడు చూసే మన దావీదు మహాచక్రవర్తి. So is the the best king we can say. And తన యొక్క మరి ఆ- ఆ యొక్క మ్, తన యుద్ధానికి ఎవరైనా సరే దాసోహం అయ్యే పరిస్థితిని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. సో తూర్పు నుండి పడమట వరకు మరి ప్రియమైనటువంటి వాళ్ళరా, సో ఎవ్రీబడి ఎవ్రీబడి ఫిలిస్తీన్లని లేదు, అమాలీకులని లేదు, మరి సిరియన్లని లేదు, మోయాబీయులు లేరు, మరి ఎవరైనా సరే ప్రతి వారు దావీదంటే గడగడ వణికిపోయేటువంటి ఆ పరిస్థితి దావీదుకి ఇప్పుడు దేవుడు కల్పించాడు.
గొర్రెలు కాసుకునే just a common man, right? మరి సౌలు తరుముతా సౌలు సౌలు చంపుతాడేమో అని తన ప్రాణాన్ని దక్కించుకోవడానికి మరి అలా అరణ్యంలోనికి పరిగెత్తి ఒంటరిగా ఉన్నటువంటి తనకు ఒక కొంత కొంత సమూహాన్ని దేవుడు ఇచ్చినట్లు చూస్తాం. వారితో దాదాపు పదమూడు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు ఆ అరణ్యంలో ఆ గడిపినటువంటి వ్యక్తి ఈ రోజున ఏమైపోయాడు? ఒక చక్రవర్తి అయిపోయాడు. తన దాటికి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం, అకౌంట్ చూస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా ఫిలిస్తీన్లు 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 పట్టుకున్నాడు. రెండు తాడులు పొడవున్న వారందరినీ కోపించేశాడంట. చావాలని ఒక తాడు పొడుగున్న వారిని అందరినీ బ్రతకనివ్వమన్నట్టు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి కార్యాలు ఆ శత్రువులైన వారు చూస్తూ ఉన్నప్పుడు వారి గుండెలు అవిసిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వెంటనే వారు మరి అతనికి ముందుగానే ఆ కప్పం చెల్లించి, అంటే పన్ను కట్టి అతని రాజ్యం కింద మరి వారు బా అంటారు బానిసల కంటే కంటే కూడా అతని సంస్థానంలో రాజ్యాలుగా మేము ఉంటామని అగ్రి అయినట్టుగా మనం చూస్తున్నాం. మరి మనం ఇంతకుముందు చదువుకున్న దావీదుకి ఇప్పుడు ఈ అధ్యాయంలో చదువుకుంటున్న దావీదుకి ఒక్కసారి ఆలోచన చేయండి. సో నీ దేవుడు సర్వశక్తిమంతుడు, నీ దేవుడు నిన్ను లిఫ్ట్ చేస్తాడు, నీ దేవుడు నిన్ను పైకి లేపుతాడు, నీ దేవుడు నీ యొక్క పరిస్థితులన్నిటినీ, నీ యొక్క కష్టాలన్నిటికీ ఒక రోజున సమాధానం ఇస్తాడు అనే అన్నటువంటి ధైర్యాన్ని మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. శోభారాజు అని ఒక అతను ఉన్నాడు. ఇతడి పేరు హద హదా దెజేరు హదా దెజేరు ఇతని పేరు హదా దెజేరు. ఇతడు ఏంటంట, యూఫ్రటీసు నది వరకు తన రాజ్యాన్ని వ్యాపింపజేయాలని బయలుదేరాడు. ఇతను శోభ శోభాదేశం అతను. సో ఎలా బయలుదేరాడంటే ఏడు వందల గుర్రపు రౌతులను ఇరవై వేల కాల్బలమును కలిగి ఉన్నాడు. అయితే వీళ్ళందరినీ దావీదు తన యొక్క వశంలోనికి తీసుకున్నాడు. సో అక్కడ ఆ వారందరినీ అతను ఓడించిన తర్వాత వారిలో ఉన్నటువంటి మరి ఏడు వందల గుర్రపు రౌతుల్లో వందను మాత్రం ఒక వందను మాత్రమే, రైట్, మరి ఆ గుర్రపు రౌతులు మాత్రమే తను ఉంచుకొని మిగిలిన వాటన్నిటిని ఆ చీలమండల వరకు తెగేసి వాటిని హతం చేసినట్టుగా చూస్తాం. మొట్టమొదటిసారి ఇజ్రాయేలు దేశంలోనికి, ఇజ్రాయేలు రాజ్యంలోనికి గుర్రపు రౌతులు తీసుకొని రాబడినటువంటి సమయం ఇదనమాట.
సో ఏడు వందలు ఎందుకు తీసుకోలేదు అంటే అప్పటి వరకు అసలు గుర్రపు రౌతులు అనే మాటే ఆ ఇజ్రాయెల్ దేశంలో, ఆ ఇజ్రాయెల్ రాజ్యంలో లేదు. సో మొట్టమొదటిసారిగా గుర్రపు రౌతులు ఇంట్రడ్యూస్ అవ్వబడ్డాయి. యాక్చువల్గా గుర్రపు రౌతుల్ని, గుర్రములు మీకు ఉండకూడదని అని చెప్తాడు దేవుడు. మీ యొక్క రాజ్యంలో గుర్రములు ఉండకూడదని చెప్తాడు. సో మేబీ అందుకనే తను భయపడి ఏ గుర్రాలతో మనం యుద్ధం చేయకూడదు అన్నట్లేమో. సో ఏడు వందలు కాదు, కనీసం ఒక వంద ఉంచుకుందాం, అసలు వాటిని ఎట్లా ఉపయోగపడతాయి అని మేబీ టెస్ట్ చేసి ఉంటాడు దావీదు అనుకుంటున్నాను నేను. సో ఆ తర్వాత మరి హదాదెజర్ అంతయు ఓడించిన సమాచారము హమాతు రాజైన తోయాకు వినబడెను. అతడు ముందుగానే ముందుగానే తన కుమారుణ్ణి పంపించి ఆ తో ఆ కుమారుడితో కొన్ని రకాలైనటువంటి బహుమానాల్ని మరి రాజుగారికి దావీదుకు పంపించి అతనితో ముందుగానే అగ్రిమెంట్ వియ్యమొందినట్టుగా మనం చూస్తాం. కాబట్టి రాజు అయినటువంటి దావీదు ఏ చూస్తూ ఉన్నప్పుడు తాను జయించిన జనముల యొద్ద పట్టుకుని వెండి బంగారములతో వీటిని చేర్చి యెహోవాకు ప్రతిష్ఠించాను. సో వెండి బంగారములతో అన్ని పట్టుకొని దేవునికి ప్రతిష్ఠించినట్టు చూస్తూ ఉన్నాం. You know right? So ఏడో జ అధ్యాయంలో జరిగినటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్ తాలూకా బహు విస్తారమైనటువంటి బంగారాన్ని, <clears throat> బహు విస్తారమైనటువంటి ఇత్తడిని మరి దావీదు ఇక్కడ నుంచి సమకూర్చడం మొదలు పెడతాడు. దేని కొరకు? ప్రభు యొక్క మందిరం కట్టబడే నిమిత్తం, ప్రభు యొక్క మందిరం కొరకై మరి ఆ యొక్క కావలసినటువంటి సామాగ్రిని సమకూర్చడం కొరకు ఇప్పటి నుండే తాను రెడీ అవుతాడు. ప్రియమైనటువంటి వాళ్ళరా చూడండి, అప్పుడు ఎందుకు దావీదుని దేవుడు ఆ యొక్క మందిరం కట్టిలేదా అనేది నాకు అనిపిస్తూ ఉంది. దావీదు కట్టకుండానే, దావీదు మందిరం కట్టడం కొరకే ఇంత తీవ్రత కలిగి ఉంటే, అంటే తర్వాత జరగబోయే మందిరం కొరకే ఇంత తీవ్రత కలిగి ఉంటే, ఒకవేళ తానే మందిరాన్ని కట్టాల్సి వస్తే ఇంకా ఇంకెంత తీవ్రతగా ఉండేవాడో దావీదు మనం అర్థం చేసుకోవాలి. Because he loved the God that much. దేవుని అంతగా ప్రేమించాడు, దేవుని యొక్క సన్నిధిని అంతగా ప్రేమించాడు, దేవుడి కొరకు అంత రోషం కలిగి ఉన్నట్టుగా దావీదుని చూస్తూ ఉన్నాం. చూడ్డానికి దీనుడు, చూడ్డానికి బహుగా తగ్గించుకునేవాడు. మరి కానీ దావీదుని దావీదు ఎంత బలవంతుడో మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ, ఎంత యుద్ధశాలో, రైట్? ఎందుకంటే చూడండి, ఈ యొక్క ఎవరు ఈయన పేరు ఎస్ హదదెజరు యుద్ధము చేసి అతను ఓడించి ఉండుటయు తోయి విని తన కుమారుడగు యోరాము చేతికి వెండి బంగారు ఇత్తడి వస్తువులను కానుకలను అప్పగించి కృష్ణ కుశల ప్రశ్నలు అడిగి దావీదుతో కూడా సంతోషించుటకై అతన్ని దావీదునొద్దకి పంపించెను. తర్వాత పదమూడవ వచనం నుండి చూస్తూ ఉంటే దావీదు ఉప్పు లోయలో సిరియన్లకు పద్దెనిమిది వేల మందిని హతము చేసి తిరిగి రాగా అతని పేరు ప్రసిద్ధమాయెను. సిరియను లేదని లేదు, మోయాబీయులు లేదు, అమాలేకీయులు లేదు, ప్రియమైనటువంటి వాళ్ళారా, ఫిలిస్తీన్లు అనేవారు లేరు. అందరూ so from the east to the west everywhere ప్రియమైనటువంటి వాళ్ళారా, సో దావీదుకి దాసులైపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరియు ఎదోము దేశమందు అతడు దండును ఉంచెను. ఎదోమీయులు దావీదు నాకు దాసులు కాగా ఎదోము దేశమంతటా అతడు కావలి దండు ఉంచెను. దావీదు ఎక్కడికి పోయినను యెహోవా అతనిని కాపాడుచుండెను. ఎక్కడికి పోయినను యెహోవా అతన్ని కాపాడుచుండెను. రైట్. సో దేవుడు కాపుదల ఇస్తా ఉన్నాడు. దావీదు ఇజ్రాయేల్ అందరి మీద రాజై తన జనులందరినీ నీతి న్యాయములను ఏలు బట్టి ఏలుచుండెను. సో ఆ తర్వాత తన యొక్క ఆ కింగ్డంలో మంత్రులు ఎలా ఉన్నారు, తన యొక్క పిల్లలు ఎలాంటి పరి అంటే వారి యొక్క పరిపాలన దక్షతలో వారు ఎలా ఉన్నారు అనేది అక్కడ చూస్తూ ఉంటాం. సో ఫైనల్గా మన ఈ యొక్క అధ్యాయం నుండి ఏం నేర్చుకోవచ్చు, ఈ యుద్ధాలు దేనికి సూచిస్తూ ఉన్నాయి అంటే నేనైతే నమ్ముతాను. సో మనల్ని మనం డైరెక్ట్గా యుద్ధం చేయం, కానీ మనము మరి సైతాను సైతాను యొక్క కల్పిస్తున్నటువంటి ఆ యొక్క కుయుక్తులు, వాడి యొక్క పన్నాగాలని ఎదుర్కొన్నట్లుగా మనము ప్రార్థనని ఆ యొక్క మరి యుద్ధ భూమిలో మనము దేవునితో కలిసి మనం పోరాటం చేస్తూ ఉన్నాం. రైట్. సో అర్థం చేసుకోనండి. సో ఎందుకు ప్రార్థన చేయాలి, ఎందుకు ప్రార్థన చేయాలంటే ప్రార్థన అనేది అనేకమైనటువంటి శోధనలో మనకు పడకుండా, అనేకమైనటువంటి సమస్యల్లో మనం పడకుండా మనల్ని తప్పిస్తుంది. మనము ఇది ఒక పోరాటం. రైట్. ప్రార్థనని ఒక పోరాటం మనం చేయాలి. విశ్వాసం అనే ఒక పోరాటం మనం చేయాలి. దాని ద్వారా మనము మన శత్రువుల యొక్క వశంలో పడకుండా కాపాడబడతాం ప్రియమైనటువంటి వాళ్ళారా. అందుకనే మరి పౌలు గారు అంటాడు, మేము పోరాడినది మరి ఆ యొక్క మేము పోరాడునది మనుష్య సంబంధమైనటువంటి వ్యక్తులతో కాదు, మరి మాంస శరీ మాంస సంబంధమైన శరీరములతో కాదు, కానీ మరి మరి అంధకారముందున్నటువంటి దురాత్మ సమూహములతో మేము పోరాడుతూ ఉన్నాను. మరి మాకున్నటువంటి యుద్ధోపకరణములు ఇదిగో మరి విశ్వాసం అనే డాలు, మరి వాక్యమనే రెండంచెల కలిగిన ఖడ్గము, మరి వా మరి రక్షణ అనే శిరస్త్రాణము అని పౌలు గారు చెప్తూ ఉంటాడు. అంతేకాకుండా మరి కవచం, ఏ కవచం అంటే నీతి అనే మైమరువు, నీతి అనే మైమరువు మేము తొడుక్కొని ఉన్నాం, నీతి అనే కవచాన్ని మేము ధరించి ఉన్నాం. కాబట్టి మా యొక్క యుద్ధోపకరణాలు ఈ లోక సంబంధమైనవి కాదు, కానీ దేవుని యొద్ద నుండి మరి ఆ యొక్క ఆ సైతాను దుర్గములను పడదోయ జాలగలిగినంత గొప్పవి అని పౌలు గారు చెప్తారు ప్రియమైనటువంటి వారు. కాబట్టి my dear friends, రక్షించబడినటువంటి విశ్వాసులముగా, ప్రభు యొక్క బిడ్డలముగా ప్రేయర్, ప్రార్థనే మన గొప్ప బలిపీఠం, ప్రార్థనే గొప్ప యుద్ధ భూమి, ప్రార్థనా స్థలమే దే మన కొరకు ఒక యుద్ధ భూమి అని జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నాను. Those who are praying they can be winning. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు జయం పొందుతారు. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారు విడుదల పొందుతారు. I know the power, I know the people those who are praying. ప్రార్థించే ప్రజలు జయాన్ని పొందినట్టుగా చూశాను. ప్రార్థించని ప్రజలు అంతకంతకు మరి సైతానుతో బాధింపబడుతున్నట్టుగా నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి కొన్ని సత్యాల్ని మనము గ్రహించుకోవాలి. సో ప్రార్థనలో నాటేది ప్రియమైనటువంటి వాళ్ళరా, ప్రార్థనలో మనం ఏదైతే నాటుతామో అది ఎవరు పెళ్ళగించలేరు. ప్రార్థనలో మనం ఏదైతే కడతామో దాన్ని ఎవరు పడగొట్టలేరు. ప్రార్థనతో మనం ఏదైతే పోరాడుతామో దానిలో తప్పకుండా మనం జయం పొందుతాం. కాబట్టి దావీదుకి తన శత్రువుల మీద మరి ఎటువంటి విజయాన్ని దేవుడిచ్చి ఉన్నాడో, మనం కూడా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు మన శత్రువులు, మనం ఎదుర్కొంటున్నటువంటి సో మనం ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్యాలు మన శత్రువులు, మనం ఎదుర్కొంటున్నటువంటి మేబీ మన ఇంట్లో ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు మన శత్రువులు, మనల్ని అనుపుచున్నటువంటి కొన్ని రకాలైనటువంటి ఆ పరిస్థితులు మన శత్రువులు. So everything, let everything be overcome with the power of God, with the power of prayer, my dear friend. Even now నేను ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నప్పుడు నన్ను ఆటంకపరుస్తున్నది ఒక మరి ఇవి ఒక కైండ్ ఆఫ్ శత్రువే. సో దాన్ని నేను అధిగమించాలి with the prayer, with the power of Jesus Christ, with the faith, విశ్వాసముతో, ప్రార్థననే శక్తితో. ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం మనకున్నటువంటి వాటన్నిటిని ఎదుర్కొనచ్చు ప్రభు కొరకు మనం జీవిద్దాం. దేవుడు అట్టి కృపాభాగ్యం మనకును, మన సహోదరులకును, మన యొక్క మరి విశ్వాస గృహంలో ఉన్నటువంటి ఆ ఆ బిడ్డలందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమెన్.